Hello andi, welcome to A R smart space. Sankranti పండుగ వచ్చేసింది కదా, నెల ప్రారంభం అవగానే అందరూ సంక్రాంతి ముగ్గులు స్టార్ట్ చేస్తారు. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక బోర్డర్ అవుట్లైన్తో పాటు ఇంటి మొత్తంలో నిండుగా కనిపించే డిజైన్ ఒకటి చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఈ ముగ్గు మా చెల్లి వేస్తుంది. తను ముగ్గులతో పాటు కోన్ designs కూడా చాలా బాగా పెడుతుంది. ముందు ముందు అవి కూడా మా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇదేనండి అవుట్లైన్. ముగ్గు చుట్టూ ఇలా అవుట్లైన్ గీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ముగ్గు డిజైన్ కోసం ఇలా ఫస్ట్ ఒక చిన్న ఫ్లవర్లా వేస్తుంది. ఆ తర్వాత ఆ ఫ్లవర్ చుట్టూ ఇలా లీవ్స్ షేప్లో ముగ్గు వేసుకోవాలి. ఇంకొంచెం ముగ్గు పెద్దగా రావడం కోసం డబల్ లీవ్ షేప్లో చుట్టూ ముగ్గు వేసుకోవాలి. మా ఛానల్లో మీరు హౌస్ వైఫ్స్కి ఉపయోగపడే అన్ని రకాలవి టిప్స్తో సహా చూడొచ్చు. అవన్నీ ముందు ముందు పోస్ట్ చేస్తుంటాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లీవ్స్ మధ్యలో హాఫ్ ఫ్లవర్ షేప్లో చుట్టూ ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత అట్రాక్టివ్గా ఉండడం కోసం లీవ్స్కి ఇలా షేడ్ చేసుకోవాలి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా మీకు మేము ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా నోటిఫికేషన్ అందుతుంది. తను ఇలా లీవ్స్ మొత్తానికి షేడ్ చేస్తుంది. లీవ్స్ మొత్తానికి ఇలా షేడ్ చేసిన తర్వాత ఆ ఫ్లవర్స్ కూడా మొదట్లో స్టార్టింగ్లో షేడ్ చేస్తుంది. ఇలా ముగ్గు చుట్టూ అన్ని ఫ్లవర్స్కి షేడ్ చేయాలి. అంతేనండి, అట్రాక్టివ్గా నిండుగా కనిపించే ముగ్గు పూర్తయిపోయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.